హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎందుకంటే ఇవి మామిడికాయలు అనమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడు మామిడికాయలు కనిపిస్తే చాలు వెంటనే తీసేసుకుంటాను అనమాట. మామిడికాయలు అంటే అంత ఇష్టము. మామిడికాయలతో ఏదైనా చేసుకోవచ్చు కదా, అందుకని తీసుకుంటాను అనమాట. ఇదిగోండి చూడండి, మామిడికాయలు తొక్క అంతా తీసేసుకుని ఇలాగా పీల్ చేసేసుకోవాలన్నమాట. అదే తొక్క పీల్ చేసుకుని ఇలా తురిమేసుకోవాలి. ఇలా తురిమేసుకుని పెట్టుకోవాలన్నమాట. నేను తీసుకున్నాను మామిడికాయలు తీసుకున్నది ఒక 10 డేస్ అయిపోయిందండి. ఇది 10 డేస్ అయిన తర్వాత మామిడికాయలు ఉన్నాయి కదా, కొంచెం మాగేలా పెడదామని చెప్పి చేస్తున్నాను. నేను తురమలేకపోతే మా వారు నాకు హెల్ప్ చేస్తున్నాను, నేను తురుము పెడతానని చెప్పి తురిమారనమాట. ఆ తురిమేసుకున్నవన్నీ ఇదిగోండి ఇలాగా ఒక ప్లేట్లోనైనా పళ్ళెలోనైనా వేసుకోవచ్చు. ఇదేమో నా దగ్గర వెదురుది ఉంది, దాంట్లో వేసుకున్నాను అనమాట. ఇది నేను ఐకియాలో తీసుకున్నాను. అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా ఎండబెట్టుకోవాలన్నమాట. మంచి ఎండగా ఉన్నప్పుడైతే గంట 2 గంటల్లో ఎండిపోతుంది. ఇప్పుడు నేను పెట్టే సమయానికి ఎండ ఏం పెద్దగా లేదండి, లైట్గా ఉంది. అందుకని చాలా గాలి గాలి ఆరుతుందని చెప్పి పొద్దున్నుండి సాయంత్రం దాకా వదిలేసాను. అట్లాగా సాయంత్రం వరకు ఇదిగోండి ఇలా అయ్యింది. మొత్తం అంతా శుభ్రంగా దగ్గరికి చేర్చేసుకున్నాను మొత్తం అంతాను. ఈ ప్లేట్కి అంటుకుంటుంది కదా, దానికి అంటుకున్నదంతా మొత్తం గీరేసుకుని మొత్తం దగ్గరగా లాగేసుకోవాలి, అంతా తీసేసుకోవాలి. ఎంత అవ్వదండి, 3 కాయలంటే ఎంత అవుతుంది చెప్పండి? కొంచెం అవుతుంది. గట్టిగా వేసుకుంటే నలుగురు అప్పటికే అయిపోతుంది. పొద్దున్న సాయంత్రం వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది అనమాట. దీనికోసం అని చెప్పి నూనె కాచుకుని పెట్టుకున్నాను. నూనె వేసుకోవాలి కదా, ఇంగువ నూనె కాచుకుని నూనె వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకుని చిటపటలాడిన తర్వాత ఇంగువ వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగువ వేసుకోండి, లేదంటే మాడిపోతుంది ఇంగువ. ఒకటి 1.5 స్పూన్ నేను వేసుకున్నాను. నాకు ఇంగువ అంటే బాగా పిచ్చి కదా, అందుకని చెప్పి ఇంగువ వాసన గుమగుమలాడిపోతుంది. మా ఇంట్లో ఎప్పుడు ఇంగువ వాసన వేస్తూనే ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ పచ్చడికి తీసుకున్న ముద్దనంతా ఒక బౌల్లో వేసేసుకుని పచ్చడి కలిపేసుకుందాము.
కొన్ని మామిడికాయలు ఉన్నాయి. ఒక 3 మామిడికాయలతోటి ఈ పునాస మామిడికాయలు అన్నమాట. పునాస మామిడికాయలు నేను ఇలా తురిమేసి తురుము మాగాయి చేస్తున్నాను. బాగుంటుందండి. పొద్దునుంచి తురిమేసుకుని ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. ఒక మంచి ఎండ అయితే కనుక ఒక గంట 2 గంటలు ఎండితే సరిపోతుంది. అదే కనుక ఇప్పుడు వచ్చే ఎండ అయితే కనుక మనం పొద్దునుండి సాయంత్రం దాకా పెట్టినా కూడా చూడండి ఇట్లా చెమ్మ చెమ్మగానే ఉంటుంది, తడి తడిగా ఉంటుంది. అయినా పర్వాలేదు, ఊరగాయే కానీ మనం తొందరగా వేసేసుకుంటాం కాబట్టి బాగానే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం, కొంచెం పసుపు, అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది పుల్లగానే ఉంది.
ఇదిగోండి పడుతుంది ఉప్పు. ఇదే చాలా చిన్న స్పూన్ కదా చూడండి, చాలా చిన్న స్పూన్ ఇది. ఈ స్పూన్తో ఎన్నిసార్లు వేసినా కూడా తెలీదు, అందుకని వేసాను అనమాట. ఇది ఇట్లా ఉప్పు. నెక్స్ట్ ఇదిగోండి ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని మనం మిక్సీ వేసుకోవాలి. వేసుకుని పెట్టిన పొడి అనమాట. ఇది కొంచెమే ఉంది, వేసి పెట్టుకున్నది వేసేసాను. ఇంకా ఇలా నేను పెట్టుకుంటాను. ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకుంటే ఈ ఊరగాయలప్పుడు ఏదైనా టక్ మని కలిపేసుకోవడానికి ఉంటుంది. ఈ దోమలు నుసమలు ఏంటండి బాబు, ఇవి మామిడికాయ ముక్కలు ఎండబెట్టాను కదా, దానివల్ల నుసమలు ఎక్కువైపోయాయి బాగా. 1 2 3 4, ఇంకో కొంచెం కూడా వేద్దాం. 5 కలిపేద్దాం. దీంట్లో ఇంకా ఉప్పు కారం ఏదైనా కావాలి అంటే కనుక చూసుకుని మనం కలుపుకుందాము. ప్రస్తుతానికైతే ఇలా ఇదేదో టెంపరవరీ ఊరగాయ అనుకోండి, అప్పటికప్పుడు ఇలా కలిపేసుకుని మనం ఒక 4-5 రోజుల్లో వాడేసుకోవచ్చు. అంటే ఎందుకంటే బాగా మంచి ఎండలో ఎండితే బాగుంటుంది. మంచి సూర్యరశ్మి తగిలి మంచిగా ఎండితే కనుక మీకు ఏటికి ఏడాది నిలవ ఉంటుంది. ఇది కూడా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, ఇది కూడా బాగానే ఉంటుంది. బట్ ఎందుకైనా మంచిది తొందరగా వాడేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందిలేండి. ఇదిగోండి నూనె కాచి కొంచెం ఆవాలు వేసి చిట్టుపట్టలాడిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇంగు వేసాను నేను. చూసారా ఊరగాయ రెడీ అయిపోయింది. ఒక 2-3 మామిడికాయలు ఉన్నాయనుకోండి, ఇలా తురిమేసుకుని కాస్త గాలికైనా ఆరబెట్టేసుకోండి పర్వాలేదు. అలా ఒక కొంచెం గాలికైనా ఒక 2-3 గంటలు ఎండలేకపోతే ఒక 2-3 గంటలైనా కొంచెం అలా గాలికి ఆరబెట్టేసుకుని ఇలా కలిపేసుకోవచ్చు. ఇది తురుము మాగాయ అయిపోయింది చూసారా, తురుము చేసిన మాగాయ. ఇంగువ అదిరిపోతుంది వాసన, గుమ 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 గుమ. ఇప్పుడు ఇది నేను టేస్ట్ చేసి ఉప్పు కారం సరిపోయలేదో చెప్తాను ఉండండి.
అదరహో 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 అదరహో, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అసలు ఇంక మళ్ళీ దీంట్లో ఏమీ కలపాల్సిన అవసరమే లేదు, అంత పర్ఫెక్ట్గా వేసేసాను. ఎందుకంటే పచ్చళ్ళు చేస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా, తెలుస్తూ ఉంటుంది. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటే మాత్రం ఐడియా రాకుండా ఉండదు కదా, అదనమాట. చూడండి, ఇది కొంచెం సేపు ఇలా పెట్టేస్తే కొంచెం ఊట అనేది వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఊట అనేది దిగిపోతుంది, బాగుంటుంది. అంతే, అంతేనండి. చూసారా, మంచి రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయింది. తురుము మాగాయ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
బాగా చూస్తున్నావా?